ప్రభువునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమమునకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ ప్రత్యేక కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాము. విని దైవాశీస్సులు పొందండి.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? ప్రతి దినం మీ కొరకు ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రైస్తవ లక్షణాలు అనే అంశాన్ని ఈ వారం మనం మాట్లాడుకుంటున్నాం. ఇందులో ఐదవది ఇంద్రియ నిగ్రహము, అనగా ఆశా నిగ్రహం అని మనం చెప్పవచ్చు. అందుకే రెండో పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం ప్రకారం, జ్ఞానమందు ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహమందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమందు దయను అమర్చుకునుడి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అసలు ఆశా నిగ్రహం అంటే ఒకడు ప్రధానంగా తన ఇంద్రియ శోధనల విషయంలో తన కోరికలను, అభిరుచులను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అదుపులో ఉంచగలిగేటట్లు చేసే కృపనే, లేకపోతే చేయగలిగిన సుగుణాన్నే ఆశా నిగ్రహం అంటారు. అంటే ఇంద్రియాలతో చేసే ప్రతి పాపాన్ని మనం ఎదిరించగలిగే ఆ శక్తిని దేవుని కృపలో పొందుటదాన్నే ఇంద్రియ నిగ్రహము లేదా ఆశా నిగ్రహం అని చెప్పబడుతుంది. ప్రియమైన శ్రోతలారా, గలతీ 5:23 ప్రకారం లో చెప్పబడినట్లుగా ఇంద్రియ నిగ్రహము ఆత్మకార్యం యొక్క ఫలముగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని యొక్క ఆత్మను మనం పొందిన యెడల మాత్రమే ఈ ఇంద్రియ నిగ్రహాన్ని మనము ఆపాదించగలం. నిజంగా అపోస్తుల కార్యాలు 24:25లో ఆశా నిగ్రహము నీతితో సంబంధము కలిగి ఉంది. నీతి విషయంలో మనిషి ప్రతిస్పందనే ఇంద్రియ నిగ్రహం అని సూచిస్తుంది. ఆశా నిగ్రహము జ్ఞానముతో సంబంధం కలిగి ఉన్నది, అనగా అది జ్ఞాన సహితమైన నడవడిక అని తీతుకు రాసిన పత్రిక 2:22, 2లో, 1 పేతురు 1:6లో దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంద్రియ నిగ్రహము వ్యక్తిగత క్రమశిక్షణగా మనం చెప్పవచ్చు. ఒక క్రీడాకారునికి శిక్షణతో పోల్చబడి ఉన్నది. ఎందుకంటే అది శిక్షణతో కూడిన విషయాల్లో మనం దేవుణ్ణి ఆపాదించుకునే యెడల, దేవుని కృపను పొందిన యెడల, దేవుని ఆత్మను మన కార్యము మన జీవితాల్లో జరిగినట్లయితే మనము ఆశా నిగ్రహము కలిగి ఉంటామని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
1 కొరింథీ 9:25 ప్రకారం దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ప్రభు సేవలో ఉన్న వారి ఆవశ్యకత 1 తిమోతి 3:2 ప్రకారం, తీతు 1:8 ప్రకారం దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన శ్రోతలారా, ఆశా నిగ్రహము నిబ్బరమైన స్వస్థబుద్ధి కలిగి ఉంటుంది. 2 కొరింథీ 5:13 ప్రకారం, 1 థెస్సలొనీకయులు 5:6 ప్రకారం, 1 పేతురు 1:13 ప్రకారం ఆశా నిగ్రహం వలన మనకి స్వస్థ బుద్ధి కలుగుతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆత్మ యొక్క శక్తి చేత నడిపింపు క్రింద జ్ఞానసహితమైన నడవడిక అగుట వలన ఇంద్రియ నిగ్రహమును నీతికి షరతుగా కాక నీతి యొక్క ఫలితముగా మనము చెప్పవచ్చునని ఆలోచించుకోవాలి. ప్రియమైన శ్రోతలారా, మరి క్రైస్తవులుగా జీవిస్తున్న మనం, దేవుని ఎరిగిన మనం, మనలో ఇంద్రియ నిగ్రహం ఉన్నదా? ఆశా నిగ్రహం అనేది మన జీవితాల్లో కనబడుతుందా? లేదంటే మనం ఈజీగా తొందరగా ఈ ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి పాపంలో పడిపోతున్నామా? మనకు కలిగిన ఇచ్చల ద్వారా, మనకు కలిగిన కోరికల ద్వారా, అభిరుచుల ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని మనం కోల్పోతున్నామా? ఆలోచించుకుందామా? ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, క్రైస్తవ లక్షణాల్లో మరొక మాట ఇంద్రియ నిగ్రహము. ఇంద్రియ నిగ్రహం మనం పొందాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనం పొందేటట్లు మనం జీవించాలి. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే ఈ లోకం రంగుల ప్రపంచం, రంగుల వలయంలో మన కంటికి, చెవులకి, హృదయానికి తాకే అద్భుతమైన సాతాను శక్తుల ద్వారా, పాటల ద్వారా, ఆ క్రియల ద్వారా, లేకపోతే ప్రతి ఒక్క విధమైన చర్యల ద్వారా మన ఆశా నిగ్రహాన్ని కోల్పోయే స్థితిలో సాతానుడు మనల్ని మలుచుతూ ఉంటాడు. మనము నిగ్రహము కలిగి, మనం పొందిన ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దాన్ని ఛేదించేవారిగా, దాని నుంచి విడుదల పొందేవారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన శ్రోతలారా, దేవుని యందు ప్రేమ కలిగి, దేవుని యందు శక్తి కలిగి, దేవుని యందు కృప కలిగి మనం జీవించి పరిశుద్ధాత్మ ద్వారా ఈ ఇంద్రియ నిగ్రహాన్ని మనం పొందుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈజీగా పడిపోకుండా, ఈజీగా మనం సాతానికి లోనైపోకుండా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటే దేవునిలో మనం పరిశుద్ధాత్మ కలిగి పరిశుద్ధ ఆత్మతో మనం జీవించడానికి దేవుడి కృప మనకు తోడే ఉంటుంది. అట్టి రీతిలో దేవుడు మనం నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఇంద్రియ నిగ్రహాన్ని మనము మన జీవితాల్లో ఆపాదించుకుందాం. అట్టి రీతిలో దేవుడు మనం నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు, మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా ఫోన్ నంబరు 09483013136 మరియు మా Email ID info@febaonline.org. మరి ఒకసారి మా phone number 09483013136, email ID info@febaonline.org. మరలా రేపు మరొక నూతనమైన కార్యక్రమముతో కలుసుకుందాము. అందరికీ ప్రేమ వందనములు. దేవుడు మిమ్మును దీవించునుగాక.